Sudhakar బాబాయ్. Yeah
Like unbelievably well it worked. Because I didn't know people are ready to receive him that way.
Yeah
But they are like, yes, this is what we want.
కాదు, లడ్డు మామ కూడా అసలు భలే చేశాడు అక్కడ. శుభలేఖ సుధాకర్ గారు మీరు he was really surprised. అంటే నిజంగానే శుభలేఖ సుధాకర్ గారి ఏదైతే రియల్ లైఫ్ ఇమేజ్ ఉందో ఆ ఇమేజ్ అంతా పక్కన పెట్టి రియల్ గా దొరికినట్టు చేశాడు. అది నీకు సత్యరాజేష్ అన్న
నాకు సత్యం రాజేష్ అన్న ప్రతిసారి అంటే స్క్రీన్ మీదకి వస్తుంటే ఎందుకో అదొక ఊరికే కితకితలు వచ్చినట్టు నవ్వు వస్తుంటది నాకు.
యా యా
ఆయన పోలీస్ స్టేషన్ లో పాకెట్ ఇలా మెడ బెండ్ చేసి వచ్చినట్టు అందరం బెండ్ చేస్తుంటే మెడ బెండ్ చేసి మాట్లాడుతున్నారు.
బెండ్ చేసుకున్నాను. లడ్డు మామ ఇట్లా ఓకే ఇప్పుడేం ఓకే వచ్చుతాను నేను అన్నట్టు.
అది
అదొక
నాకు కూడా సత్యం రాజేష్ గారే మామ.
సత్యరాజేష్ అన్న.
ఎందుకంటే ఒక డమ్ పోలీస్ క్యారెక్టర్ ప్లే చేయడం నన్ను అడిగితే అందరు ఈజీ అనుకుంటారు, సిల్లికి చేయడం కాదు కదా.
యా
దానికి కరెక్ట్ మీటర్ ఉంటుంది మామ. నన్ను
Yeah.
అవును కరెక్ట్.
అటు దాటిన పేరు ఇటు దాటిన పేరు పర్ఫెక్ట్ చేసింది మామ. అది చాలా కష్టం అది.
అండ్ రామ్ ప్రసాద్ గారు కూడా వాళ్ళిద్దరు కాంబినేషన్ మస్తు ఉండే.
రామప్రసాద్ ఇద్దరు కాంబినేషన్ చాలా మంది
ఆయన అంటాడు కదా మామ, వాళ్ళ కోసం మీ కింద ఇద్దరు కోసుకోవడం ఎంత క్యాజువల్ గా చెప్తాడు అది. సునీల్ అన్నది డాడీది worked out really big.
సరిపోయింది.
So I want to thanks Sunil అన్న. అంటే మనము రివీల్ చేయకూడదు ముందు ఎప్పుడు మాట్లాడలేదు.
అవును, ఎక్కువ మాట్లాడలేదు.
అవును, సునీల్ నా ప్రీ రిలీజ్ రాలేదే?
మనం రివీల్ చేయకూడదు అనుకున్నాం కదా మామ.
అవును.
ఓ, అందుకు రాలేదా?
సక్సెస్ కన్నా మనం లాభం
ఇంకొకటి
సక్సెస్ మీట్
రావాలి అన్న.
సునీల్ అన్నది మన ఫాదర్ తో సీక్వెన్స్ లో బాక్సింగ్ చేస్తుంటే అదేంది మ్యాక్స్ వెనకాల చేస్తే మగతనంత మట్టిలో కలిసిపోయిందన్న తర్వాత ఆ సీక్వెన్స్ మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్ లో నువ్వు చెప్తే నేను చేస్తాను రా అని చెప్పి ఇలా అంటారు కదా, అదొకటి నేను భలే నవ్వుకున్నా థియేటర్ లో.
ఒక్కసారి ముట్టుకోగానే మగతనం మనం వస్తున్నా. ఇంకా అన్నది వర్కౌట్ అయింది
కాదు.
ఇది ఈ
రఘుబాబు గారిది.
ఇప్పుడు నాదో డౌట్, చాలా మంది డౌట్ బయట. మీకు రాసేటప్పుడు అసలు ఎలా అమ్మాయిల క్యారెక్టర్స్ రాద్దాం, కొంచెం అమ్మాయిలు పెడదాం అనిపించలేదా మీకు?
లేదు మామ, ఎందుకు
అంటే you are into just boys film
దీంట్లో ఇదైతే నేను మా లడ్డు మామకు చెప్పా ఒకటి,
రెండు బాయ్స్
అన్నాను నేను.
నీకు రివ్యూ చూపించా కదా మామ, కన్నడ అయినా గలాటా ప్లేస్ లో చేస్తున్నప్పుడు what if this film completely goes mad, I want see that అన్నారు కదా, అది ఎందుకు భలే అనిపించింది నాకు. సో అప్పటి నుంచి నేను అంటే అమ్మాయిలు కావాలని తీసేయాలని లేదు మామ. 7 days story, laddu మామ పెళ్ళి, అక్కడి నుంచి అటు వెళ్తారు, ఆ 3 రోజులు అయిపోద్ది.
బాగుంది, అయిపోతుంది.
దీంట్లో నువ్వు లవ్ స్టోరీలు కాన్ఫ్లిక్ట్లు అవి ఇవి పెట్టాలంటే ఎందుకో రాలే
పైగా మన లవ్ స్టోరీలు అయిపోయినాయి, they were all fulfilled.
Fulfilled.
So మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయడం కష్టం.
తీసుకొచ్చి మళ్ళీ దాన్ని బట్టి అంటే యాక్చువల్లీ ఇనీషియల్ గా ఒకటి అనుకున్నాం, వీళ్ళందరూ జాబ్స్ స్ట్రగలింగ్ స్టేజ్ లో ఉంటే ఎలా ఉంటుందని. ఏ రావట్లేదు, నీరసంగా ఉంది
ఐడియా నీరసంగా అనిపించింది.
బట్ I think మామ ఉన్నది అయిపోయింది.
పాపం. అవును.
నేను మార్నింగ్ కొంచెం భయపడ్డా మామ, ఏమైతుంది సెకండ్ హాఫ్ ఏదో వచ్చినాయి కొన్ని, కానీ తర్వాత సినిమా చూసినా మామ అసలు ఆడియన్స్ ఎట్లా ఎంజాయ్ చేస్తారంటే నేను కూడా ఫుల్ ఎంజాయ్ చేసిన.
యా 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 వచ్చినాయి. అవును, యుఎస్ కొంచెం. అవును అవును, మీరు శ్రీరాములకి వచ్చారు కదా అప్పుడు, మామ షూట్ నుంచి వచ్చాడు డైరెక్ట్ గా, అక్కడే కూర్చొని
నేను సెకండ్ హాఫ్ ఎక్కువ ఎంజాయ్ చేసిన నేను అసలు శ్రీరామ్లో నవ్వి నవ్వి చచ్చిపోయినా మామ. అంటే అసలు
క్రేజీ ఉంటుండే మామ response మాత్రం.
And I feel we prepare the audience well.
Correct,
We told them what they should expect and they came like that, and that's so nice of them.
Yeah, once అయినా yes అది పాపం కొంతమంది రివ్యూయర్స్ మాత్రం అట్లా లేకుండా వాళ్ళు మ్యాడ్ వన్, అలాగే organic comedy, healthy comedy.
yeah very very sweet mad.
So ఇది కమర్షియల్.
ఎందుకంటే సి దాంట్లో ఒక క్లియర్ పాయింట్ ఉంది ఏంటంటే ఫస్ట్ పార్ట్లో people have gone through that, there certain amount of nostalgia or వాళ్ళకి మెమరీ టైప్, మేము చేసినాము, నాకు తెలిసిన వాళ్ళు చేసినారు.
yeah, మేమే ఇది
ఇది ఒక్కసారి క్రైమ్ సైడ్కి వచ్చేవరకు they thought it is easier to do it.
ఏంట్రా do this crime కామెడీకి వెళ్తున్నారు ఏంటి అని.
అంటే అదే కదా మామ, ఇప్పుడు బిర్యానీ ఫస్ట్ ఒకటి తింటాం కెఫే బార్, ఫుల్ నచ్చుతుంది, కానీ నీకు అదే కావాలి అదే కావాలి అంటే ఇంకొంచెం బెటర్ కావాలి కదా నీకు, ఏదో డిఫరెంట్గా.
అంతే.
ఇక్కడ అదే అయింది మనకి బెటర్ అయింది, అదే నచ్చింది అందరికి.
అవును అవును,
కొంచెం చికెన్ 65 కూడా వేసినాం పైన
కొంచెం మజా వచ్చింది.
బీసీ సెంటర్ ఆడియన్స్ అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
అవును రా, వాళ్ళకొచ్చాను
నాకు అర్థమైంది ఏంటంటే యా
సేమ్ అమ్మ, బీసీ సెంటర్ అని కాదు, any place you
ఏం లేదు,
Yeah, everybody enjoyed.
go, any place you go, there is that vibe that they totally relate to the characters.
Correct అంతే.
కానీ ఇనీషియల్లీ
ఆ క్యారెక్టర్స్ నువ్వు తీసుకుపోయి ఒక సిచ్యువేషన్ లో పెట్టావు.
అంతే. క్యారెక్టర్స్ కూడా. యా,
మనం ఎక్కువ కాల్ బ్యాక్స్ కూడా చేయలేదు అన్న సినిమాలో.
సిచ్యువేషన్
ఇప్పుడు నువ్వు చూస్తే ఆంథనీ జోక్ ఏం లక్ పని చేసినావా, ఈ రెండే సరైన కాల్ బ్యాక్ లో రెండు ప్రాపర్ గా వర్కౌట్
నేను ఓన్లీ ఆంథోనీ మామ వచ్చినప్పుడు మాత్రమే అంతే.
పేర్లే మామ, అన్ఎక్స్పెక్టెడ్ అయింది అది, అందుకే
అయింది.
అంటే మనము కాల్ బ్యాక్స్ తీసేటప్పుడు పాత ఫుడ్ చేయొద్దురా, ఓన్లీ ఆంథోనీకి మాత్రం అవసరం వచ్చింది నాకు.
అవును,
అవును
ఎందుకంటే సంగీత డైలాగ్ నువ్వు సంగీత ఇద్దరు అంటారు కదా, దాంతో తీస్తాను ఆంథోనీ ఇంతను కాదు అంకుల్ అని అంటే ఆంథోనీ.
అవును
బాగా మ్యాచ్ కరెక్ట్ రవీణ భలే చేశాడు అసలు.
సో అది కావాలనిపించింది అదొకటి. అదే అవును, క్రేజీ.
భలే చేస్తాడు నవీన్ అసలు.
కానీ దీనికి ఉన్న పేరు బ్రో, పెళ్ళికి వచ్చిన తర్వాత నైట్ శివగడు డాడీ దొంగసార పంపించాడని కూర్చున్నప్పుడు మన ర్యాపిడో రఘు గాడు అన్న నీకే లవ్ స్టోరీ లేదంగానే టింగనా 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 ఆ జనాలు అరిచారు, జనాలు మస్తు అరిచిండు.
నీకేం లవ్ స్టోరీస్ లేవన్నాయి. అవును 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 మామ, చిన్న joke మామ అది.
Yeah
మనం అసలు నిజంగా ఎడిట్ లో ఉన్నప్పుడు నైట్ సీన్ అవసరమా ఏ కదా, లేక లేదు కదా వద్దు అన్న జోన్ లో ఉండే చాలా చిన్న జోక్ మామ
అసలు ఆ సీనే లేకపోతుండే. అవును, అది చిన్నబాబు గారే చెప్పారు, లేదండి వీళ్ళు మళ్ళీ కలిసినప్పుడు ఒక సిట్టింగ్ మూమెంట్ ఒకటి ఉండాలి, జనాలకు స్మైల్ రావాలి, వాళ్ళ మెమరీస్ వాళ్ళు గుర్తు తెచ్చుకోవాలి, జనాలు నచ్చుతాయని కరెక్ట్ చెప్పారు చిన్నబాబు గారు.
అది ఉండాలి. దాంట్లో ఇంకోటి వర్కౌట్ అయ్యేది ఏదంటే మామ, అశోక్ గాడు వాడు పోలీస్ జాబ్ అని
పోలీస్ జాబ్.
It was nice place to plant.
చెప్పడము plus Plant and ఆడు నువ్వు జర్నీ గురించి ఏంట్రా పరిస్థితి అంటే వాడి లవ్ స్టోరీ బాగానే ఉంది, వాడు పోలీస్ అయిన తర్వాత ఏదో పెళ్లి చేసుకుంటున్నాడు, ఈయన సర్పంచ్ అయిన తర్వాత నేను పెళ్లి చేసుకుంటాను, సో దీని గురించి కాదు ఈ సినిమా, ఇదంతా లడ్డుగాడి పెళ్లి అని చెప్పడానికి బాగా యూజ్ అయింది ఆ సినిమా. మామ వాళ్ళ నాన్నకి ఈ ఏజ్ లో రాదంటాం అని దానికి కూడా నవ్వుతున్నారు మామ, భలే అనిపించింది అది.
I think just the characters bro that work.
అంతే.
And I also want to ask him about your music taste.
జాబిలమ్మ నీకు అంత కోపమా అయితే ఎక్కు
కోపమా
ఎక్కువ మరి ఇంకోటి కాదు, ఇంకోటి
మరి పందిరి మంచం, అలాగా నాస్టాలజిక్ మ్యూజిక్
హ్యాపీగా
జాలీగా ఎంజాయ్ చేయడానికి situation is daddy is kidnapped and we're all like what to do no.
వాటుడు
So నేను ఇది నాకు ఒక్కొక్క సినిమా చూసినప్పుడు ఒక్కొక్క ఫిల్మ్ మేకర్ది వాళ్ళ పర్సనల్ టేస్ట్ ఉంటుంది కదా.
ప్లేలిస్టా?
టేస్ట్ వాయిస్.
అది ఇప్పుడు సందీప్ రెడ్డి వంగ గారికి ఒకటి ఉంటుంది, గౌతమ్ అన్నకు ఒక టేస్ట్ ఉంటుంది. అలాగా కళ్యాణ్ అన్నకి నాస్టాలజిక్ తెలుగు సినిమా మ్యూజిక్ మీద ఉన్న రెస్పెక్ట్
అవును
Classics, classics, commercial classics, commercial classics అందులో
ఏంటో అసలు అది భలే వాడుతున్న సినిమాలో. అవును, యా ఎగ్జాక్ట్లీ,
అవును,
జనరల్ క్లాసిక్స్ అంటే మన ఇళయరాజా గారిది ఇలా అనుకుంటాం, బట్ అయితే ఎక్కువ మరి ప్రాపర్ కమర్షియల్ క్లాసిక్ సాంగ్ అదే.
అవును ఎక్కువ మరి అవును we want to.
కాదు కదా, ఫస్ట్ టైం నీకు చెప్పా కదా, అది ఏ సిచ్యువేషన్ కైనా వర్కౌట్ అవుతుంది. లడ్డు మామ చూసేవా ఏం చేయమంటారు నన్ను, ఏం చేయమంటావు అయితే ఎక్కువ మరి పందిరి మంచం సింక్ అవుతుందో సింక్ చేస్తున్నావు నువ్వు. సో ఎక్కడ చూసినా కానీ అది మామూలుగా వచ్చేసి మామ ఆకలేస్తుంది మామ అంటే అయితే ఎక్కువ మరి ఆకలికి దానికి
You ask మామ టైం ఎంత మామ, అయితే ఎక్కువ మరి అన్నిటికీ సెట్ అవుతుంది.
ఎక్కువ మరి పందిరి మంచం అన్నిటికీ సెట్ అవుతుంది. సో అందుకని ఆ రింగ్ టోన్ లడ్డు మామ మాత్రం పాపం ప్రెషర్ లోనే ఉంటాడు కదా, హ్యాపీగా జాలీగా ఉంటే బాగుంటది అని.
అవును అవును
కానీ లడ్డు మామది బట్టి ఫ్యాన్స్ అని చెప్పి మామ మా ఇంటర్వ్యూస్ లో కొంతమంది రివ్యూస్ లో కూడా, నా ఇంటర్వ్యూస్ లో అడిగారు, రివ్యూస్ లో రాశారు కొంతమంది, బ్యాక్గ్రౌండ్ లో కూడా ఏదో చిన్న కామెడీ జరుగుతుంటది మీ దాంట్లో అని.
అవును అవును
ఆ వడ్డే నవీన్ ఫ్యాన్స్ ఉంది కదా మామ, అది బాగా వర్కౌట్ అయింది మామ. పైగా దానికి నవీన్ అన్న వీళ్ళు మీరు రావడానికి ముందు ఆటో షాట్ ఉంటుంది కదా, సో డెలిబరేట్లీ లడ్డు మామది పోస్టర్ కనపడాలి, దాంట్లో వడ్డే నవీన్ ఫ్యాన్స్ అసోసియేషన్ సేమ్ పెళ్లిలో లాగే అన్నది ఆర్కెస్ట్రా పాటలు పెట్టి చేస్తామని చెప్పి దాన్ని కొంతసేపు అట్లా పెడతాడు మామ.
అవును అవును.
సో అవన్నీ బాగా వర్కౌట్ అయింది.
యాక్చువల్లీ ఆ పెళ్లి మూవీ పేరు కూడా పెళ్లి అనేది ఉంది.
పెళ్ళియే
పెళ్లి పెళ్లి
పెళ్ళి
సినిమా పేరు పెళ్ళి, అదొకటి.
యా పెళ్లి.
నాకు మంచి కాంప్లిమెంట్ అంటే మా ఫ్రెండ్ ఒక ఎప్పుడే డైరెక్ట్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాను, చూసి కాల్ చేసాడు. కాల్ చేసింది చెప్పాక లాస్ట్ కు మాట్లాడాడు, నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది మామ, నేను కూడా ఇంకా తీస్తా cinema, tone of the whatever అంతా కూడా వర్కౌట్ అయింది కదా.
యా
ఎంతో మంది నాకు తెలిసి they be like start చేద్దాం ఇంకా చేద్దాం ఇంకా.
కరెక్ట్,
I actually love that.
yeah అంటే ఎందుకు తెలుసా మామ, నాకు ఏమనిపిస్తుంది అంటే మనం ఎప్పుడన్నా without cameras without anything we sit down, we don't have filters.
అవును.
అసలు ఫిల్టర్స్ లేకుండా మనం ఎట్లయితే we pull each others like, అది సినిమా ఫార్మాట్ లో అంత ఈజీగా ట్రాన్సిషన్ చేయడం చాలా కష్టం.
Filters ఉండవు. అవును అవును,
కష్టం.
చాలా కష్టం,
అవును,
We try
చాలా కష్టం.
ఎక్కడో తెలియకుండా యాక్టింగ్ చేసినట్టు.
to yeah exactly, చాలా అది ఉంటుంది.
యా అది ఉంటుంది.
And if you look at it, it's just bunch of sketches
yeah
అంతే అంతే.
మనది, కానీ how you connected to the story, how these people are reacting, వాళ్ళ క్యారెక్టరైజేషన్ వల్ల.
మనం కరెక్ట్, మనం అన్నీ మామ అట్లాంటి ఎత్తుకున్నాం, పెళ్ళి ఎత్తుకున్నాం, బామ్మర్ది కాళ్ళు అడగాలి, అడగను అంటాడు.
అడగనట్టున్నాడు.
పెళ్లి కూతురు పరిచయం చేయమని ప్రతి సినిమాలో ఉంటది. పరిచయం చేయడానికి పోతే అవసరం ఈడని మారుతుంటే ఈడికి ఎంత పానిక్ ఉంటుంది, అరే ఏంద్రా ఇది, అంతే కదా మామ వాళ్ళు.
అవును అవును, కరెక్ట్.
సో అదొక్కటి మామ లంచ్ లో లివర్ ఉంది కదా,
అది కూడా మస్తు
కొత్త పర్స్పెక్టివ్ అది.
ఇంకొంచెం ఎస్టాబ్లిష్ చేస్తే బాగుంటుందేమో అని అనిపించింది.
అవునవునవునవును,
అప్పని వెళ్ళిపోతుంది,
ఏరేది మామ?
లంచ్ లో లివర్
లంచ్ లో లివర్ లేదు.
ఆ లివర్ కదా.
డాడీ లంచ్ లో లివర్ పెడతలేవంట అని అనగానే మమ్మీ వచ్చేసి మొదటి పెళ్ళి, మళ్ళీ మొదటి పెళ్లి వర్కౌట్ అవుతుంది.
ఎవరు?
ఇంకెన్ని పెళ్ళిళ్ళు చేద్దాం అంటే లడ్డు మామ డబ్బింగ్ లో బాగా చెప్పాడు, ఏమో డాడీ దేవుని దయ చూద్దాం అంటాడు. మా డాడీ
యాక్చువల్ టేక్ లో కురాకి రువా అంటాడు.
సుధాకిదు అదే.
మామ అంటే లాస్ట్ మూమెంట్ లో తీసుకున్న కాల్స్ మామ, వాడు శివాగాడు ఎత్తెత్తేసేస్తున్నాడు అన్న సీన్ చూడు మామ, అది ఎంత బ్లాస్ట్ అయింది
అరే అది
వైరల్.
అంటే లడ్డు మామ దాన్ని అడ్రస్ చేశాడు మళ్ళీ. అంటే ఫస్ట్ చోక్స్ లేమని అనిపించాడు,
రైట్,
నా ఫస్ట్ జోక్ స్లామ్ ఉండే.
తర్వాత ఎత్తెత్తేసేస్తున్నాడు అనగానే అందరికి అర్థమైంది మామ. ఇప్పుడు చిన్నపిల్లలు కూడా
అవునవును, యా యా
పుట్టకు పుట్టకు పుట్టిండో
లేక లేక చచ్చిపోతాడు.
లేక లేక
వెళ్ళిపోయింది అది.
చచ్చిపోతారా?
అయితే పూర్తి చేయండి అంటాడు సంగీత్ ఫోన్ లో ఎవరు.
అయితే పుడిచేది అదే మళ్ళీ తర్వాత డిడి మామ పిల్లగాడితో అది
అబ్బా అది కొంచెం వాయిస్ కట్ అయింది
అవును,
క్రేజీ అది.
మామ, వాయిస్ కట్ అయింది.
వాయిస్ కట్ అయింది.
అవునవును, మన దగ్గర కట్టింది.
అవును,
అంటే యాక్చువల్లీ మనం కొన్ని ట్రై చేసినాం కానీ కట్ అవ్వకుండా ఉండడానికి, బట్ అది కుదరలేదు.
కుదరలా.
కానీ
అట్లా చాలా చేసిన మామ. సి లాట్ ఆఫ్ my అదే దాంట్లో ఆ టోన్ తీయడానికి క్రెడిట్ గోస్ టు సురేష్ అన్న మా dubbing.
Yeah yeah
Sound engineer.
He did so much.
అవును,
అసలు నాకు ఇట్లా చిన్న పిల్లల ఇది ఇట్లా చేయాలి, ఇది ఇట్లా చేయాలని కూర్చోబెట్టి మంచి ట్యూషన్ టీచర్ ఎట్లా చెప్తాడు అంత మంచి
అవును అట్లే చెప్తారు.
కానీ లడ్డు మామ is actually sync sound actor మామ.
కూర్చోబెట్టి చేయించింది.
డబ్బింగ్ అనేది మళ్ళీ అది రీక్రియేట్ చేయడం మామ అది మ్యాజిక్ రా, అది రాదు అన్న ఫీలింగ్.
అవును
కానీ లడ్డు మామ ఈసారి మాత్రం అసలు భలే కుదిరింది మామ,
బెటర్ చేసింది.
వెళ్ళిపోయింది
డబ్బింగ్ brilliant అసలు సురేష్ అన్న.
Because solely because of Suresh అన్న.
సురేష్ అన్న. అవును
సురేష్ అన్నకి తెలుసు ఏం నేనేం చేస్తే ఎట్లా.
That one where you says వాళ్ళంత గలీజ్ ఉన్నారు బాబా. I was too good.
అవును అంటే మామ నితిన్ ఎందుకు ఈసారి కొంచెం వెరైటీగా వచ్చింది చూసా మామ.
అది కలుపుకుంటది.
He will be smiling. Goa అంతా గలీజులు ఉన్నారు మామ అంటే నువ్వు ఒక్కడవి వెనకాల నుంచి అయ్యో పాపం అన్నట్టు చూసి
అవునా?
మామ కరెక్ట్ గా నీ గురించి మాట్లాడుతున్నా.
100 years.
నువ్వు నవ్వుతుంటావు దాంట్లో, నెత్తి పగలగొట్టిన సీన్ లో నువ్వు నవ్వుతుంటే గోవా అంతా గలీజులు ఉన్నారు మామ అంటే అవును మా తెలుగులో వెరీ స్మైలింగ్.
కాదు
తర్వాత పోలీసు వాడి దగ్గర కూడా వచ్చి కెమెరాలు వేస్తారు అని నవ్వుతుంటాడు చాలా. మామ ఇంకో చైర్ మామ ప్లీజ్ జాయిన్.
కాదు,
లేదు మామ నాకు ఫోన్ చేశారు మామ అర్జెంట్ గా, వాళ్ళు ఏదో కొంచెం బాధపడుతున్నారు. మ్యాడ్ 3 చేయడానికి ముందే కొన్ని మ్యాటర్లు సెటిల్ చేయాలి రెమ్యునరేషన్స్ విషయంలోని వాటి గురించి.
కరెక్టే కదా బ్రో.
మామ అబద్ధం ఆడుతున్నాడు వీడు.
సో
మామ వీడు సెటప్ చేసిండు. థర్డ్ పార్ట్ లో వీనికి కావాలి
క్లైమాక్స్ కావాలని మామ.
ఈసారన్నా క్లైమాక్స్ లాగా ఇవ్వండి రా.
నాకు ఇవ్వండి sir, please sir.
Climax scene కూడా అంతే. ఈసారి క్లైమాక్స్ నాకు ఇచ్చారని అంటావు కదా, అలాగా ఈసారైనా క్లైమాక్స్.
ఎవరు ఉండమ్మా ఉట్టి క్లైమాక్స్ చాలంట, మిగతా ఏం వద్దంట.
మిగతా ఏం లేదు మామ, వాడు లాస్ట్
మొత్తం అనుకుంటున్నావు మామ, లాస్ట్ 10 minutes వచ్చాయి
ఓకే
మామ మా క్లైమాక్స్ కూడా వాడు ఫిక్స్ అయ్యా
బెస్ట్.
నిజంగా యాక్చువల్లీ ఆంథనీ
ఇప్పుడు మంచి కమెంట్ లో స్టార్ట్ చేస్తారు కదా,
మామ.
అన్న ఇంటర్వ్యూ చూసిన తర్వాత ఓకే లాస్ట్ 10 నిమిషాలు వస్తే బాగుంటుంది అనిపించింది.
మామ క్లైమాక్స్ లో కూడా మంచి అవెంజర్స్ క్లైమాక్స్ రేంజ్ లో ప్రాణత్యాగం మన I love you 3000 type
Manoj
మళ్ళీ మళ్ళీ ఫోన్ లో రాడు.
వాడు.
Organ donation.
మామ నువ్వు రావడానికి ముందు కొన్ని క్వశ్చన్స్ అడగడం జరిగింది అందరినీ,
అట్లే
ఓకే
సో అది నిన్ను కూడా అడగాలి. మ్యాడ్ 3లో what is your favourite scene?
3 ఎలా
మ్యాడ్ 2లో.
మామా?
సారీ,
మామా
మీరు
బయట
మొన్న స్టూడియోలో చెప్పడం మా కూడా మ్యాడ్ 3 మ్యాడ్ 2లో
నాకైతే కలర్, ఫ్రూట్
చెప్పేసి పర్లా సేమ్, నాది సేమ్, నాది సేమ్.
సేమ్ మీ ఇద్దరు సేమ్ సేమ్ సింక్ లో ఉన్నారు, సేమ్ సింక్.
నాకే అది.
తర్వాత మీరు కాకుండా సీనియర్ క్యారెక్టర్స్ లో డాడీ ఉన్నారు, సునీల్ గారు ఉన్నారు, సత్యరాజ్ గారు ఉన్నారు, రఘుబాబు గారు ఉన్నారు, శుభలేఖ సుధాకర్ బాబాయ్ గారు వైల్డ్ కార్డ్ ఎంట్రీ, 5 మంది ఉన్నారు.
ఓకే,
ఈ 5 మందిలో what is your favourite character, what is your favourite scene among?
అంటే చాలా మంది ఉన్నారండి.
అందుకే చెప్పాం 5 పేర్లు.
సునీల్ గారిది ఫేవరెట్ సీక్వెన్స్ ఉంటది నాకు, diamond Ratnagiri
Phone
లబ్బే
అది.
అరే అవును, మాట్లాడలేదు మనది.
Ratnagiri diamond, where is it from? Ratnagiri లబ్బే
అక్కడ ఎందుకు ఉంటుంది అంటాడు, భలే అంటాడు.
ఆయన స్లాంగ్ వేరే ఊర్లో అక్కడ ఎందుకు ఉంటది?
ఆయనది అది. సుధాకర్ గారిది అయితే
లడ్డు మాకు దొరికినప్పుడు
సిల్క్ లుంగి
సిల్క్ లుంగి, సిల్క్ లుంగి.
సిల్క్ లుంగి సుధాకర్ గారు
ఇంకా
మన డాడీ
సత్యరాజేష్ అన్నది అయితే అదే మన మేము తలుపులు కొట్టడం స్టార్ట్ చేసినప్పుడు
కాదు కాదు, మన టార్గెట్ వీడ్రా. ఒరేయ్ నేను ఇప్పుడు టార్గెట్ అయ్యాను.
అంటాడు. అది
అదైతే క్రేజీ వర్కౌట్ అయింది మామ. స్క్రీన్ లో ఆయనకి చెప్తున్నాడు కదా సంగీత్ ఫస్ట్ స్టార్ట్ చేసినాడు, ఇక్కడ లేదురా లైలా అంటే ఇక్కడ లేదంటే ఎక్కడుందో వాడు చూస్తాడు.
అదే లాజిక్.
ఫస్ట్ అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఏ వీడితో డిస్కషన్ ఎందుకు మామ, బద్దలు కొడతారా
కాదు, మనం లైలా అని అడిగితే నువ్వు లైలా అంటే షీలా.
షీలా
షీలా మాల.
అరే లైలా ఇక్కడ లేదురా, భలే ఇన్నోసెంట్ గా చేసి ఉండదు.
ఆయన లెగడమే బాగా లెగుస్తారు. ఎవరు?
అరే పాపం రా, సిచ్యువేషన్ ఉన్నప్పుడు అసలు ఇబ్బంది పెట్టకూడదు.
రఘుబాబు గారికి వచ్చేటప్పటికి మనం షూట్ చేసిన చాలా నాకు ఇష్టమైన ఉన్నాయి, కాకపోతే
యా
అది లేదు.
ఆయనకి పడినవి అంత అవ్వలేదు అని నా ఒపీనియన్.
సారథి కొంచెం కట్ అయిపోయింది. యా యా అవును మామ.
ఎందుకంటే మోకాలు చిప్పలు, సారీ మోకాలు చిప్పలు కూడా కాదు,
మురుగులు.
కరెక్ట్ గా మమ్మీ ఎప్పుడైతే ఆ ముసలి